아이들아. <목소리나> మీడియా వాళ్ళందరూ కలిసి ఈ కేసు గురించే మాట్లాడుతున్నా సరే కిల్లర్ చంపడం మానలేదు విచ్ మీన్స్ అట్ ఎనీ కాస్ట్ ఇలాంటి ఇన్సిడెంట్ మళ్ళీ జరగకూడదు దివ్య మర్డర్ కి ఇంత పెద్ద మీడియా అటెన్షన్ రావడానికి కారణం కార్పొరేషన్ కంపోజ్ ఫిల్లింగ్ సైట్ కి వెనకాల ఉన్న ఒక ఓపెన్ ప్లేస్ లో బాడీ దొరకడం వల్లే మరి ఇంత ఎక్స్పోజర్ ఉన్న ప్లేస్ లో ఒక విషయాన్ని కంట్రోల్ చేయడం అనేది మన వల్ల కాదు కదా అమ్యూజ్మెంట్ పార్క్ నుంచి మిస్ అయిన దేవికి ఇప్పుడు మన ప్రయారిటీ ఐ మోన్ ఇట్ సార్ ఓకే విత్ ఎనిమిది గంటలకి రావాలని స్పెసిఫిక్ చెప్పినట్టు ఆ కార్పొరేషన్ రీపుల్లింగ్ సైట్ కి వెనకాలే ఈ సైట్ లోనే ఈ బాడీ దొరికింది బాడీని డమ్ చేయడానికి ఇంతకంటే పర్ఫెక్ట్ అయిన స్పాట్ ఆ కంపోజ్ బిట్ కదా మరి కిల్లర్ ఎందుకు దాన్ని చేసుకోలేదు బాడీ స్పాట్ ఆ కంపోజ్ బిట్ కి మధ్యలో ఉన్న ఒక కాంక్రీట్ వాల్ దగ్గర ఇంచుమించు ఫైవ్ ఫీట్స్ హైట్ ఉంటుంది అవునా అంటే సపోజ్ ఫైవ్ ఫీట్స్ హైట్ ఉన్న ఈ గోడకి అవతల వైపు దివ్య బాడీని పడేయడానికి ఫిజికల్లీ కిల్లర్ వల్ల కాలేదంటే ఎక్కడే థింక్ చేయాలి దివ్య డ్యాన్స్ క్లాస్ లో ఉన్న తోటి స్టూడెంట్స్ వాటర్ థింప్ పార్క్ సెక్యూరిటీ ఇంతకుముందు కేసు సంబంధించిన సాక్షులు కూడా ఆ ఇన్సిడెంట్ జరిగేటప్పుడు ఆ ప్లేస్ లో అనుమానించే విధంగా ఎవ్వరూ మాకు కనపడలేదని చాలా ఖచ్చితంగా మనకు చెప్పడం జరిగింది అయినా కిల్లర్ అనుకునేది హౌ దివ్య డ్రెస్ మీద మనకు కనపడ్డ ఈ స్లాష్ ప్యాటర్న్ దివ్య ఇంకెవరితోనో కలిసి సైడ్ బై సైడ్ నడిచి వెళ్లేటప్పుడు తన మీద చెందిన బురదే ఇది కానీ డ్యాన్స్ స్కూల్ వెనకాల ఉన్నటువంటి ఆ సందు నాలుగు అడుగుల హైటే ఉంది ఈ లెక్కన చూస్తే నాలుగు అడుగులు మాత్రమే ఉన్న ఆ నేరో ప్యాసేజ్లో నడవగలిగిన ఐదు అడుగుల హైట్ ఉన్న గోడకి అవతల వైపు బాడీని పడేయలేని పిల్లల మధ్యలో మనం గమనించని ఒక వ్యక్తే మనం వెతుకుతున్న అంత ఈ క్రైమ్స్ అనేటికి కారణం ఒక చైల్డ్ అయితే లిక్స్ ఐ టోల్ యూ గస్ బిఫోర్ గవర్నమెంట్ ఇచ్చే సాలరీకి మెడికల్ లీగల్ ఒపీనియన్ ఇచ్చే పని మాత్రం చేస్తే చాలు ఇన్వెస్టిగేషన్ చేసి కేసు క్లోజ్ చేయడానికి క్వాలిఫైడ్ ఆఫీసర్స్ ఉన్నారు హాలీవుడ్ సినిమాలు చూసి ఇండియాలో కేసు ఇన్వెస్టిగేట్ చేయకూడదు మేడం అమర్జీ సదా గురించి మీరు ఎప్పుడైనా విన్నారా ఈ సీరియల్ కిల్లింగ్ ఒక చిన్నపిల్డు చేస్తుంటాడని మనం ఎప్పటికీ భోధించడం కానీ నేరాలు చేయడానికి ఏజ్ కి సంబంధమే లేదు అమర్జిత్ సదా సీరియల్ కిల్లింగ్ విషయంలో మొట్టమొదటిసారిగా అరెస్ట్ అయిన చిన్న కుర్రాడు వీడి వయసుందో తెలుసా మేడం ఎనిమిదేళ్ళు వీడి సొంత చెల్లెలతో సహా వీడికంటే వయసు తక్కువలో ఉన్న ముగ్గురిని రాయితో దారుణంగా తలపగలగొట్టి చంపి అరెస్ట్ అయ్యింది ఎక్కడో యూరోప్లోనూ అమెరికాలోనూ కాదు మేడం ఇక్కడే మన దేశంలో బీహార్ మాత్రమే కాదు మేరీ బెల్ రాబర్ట్ థామ్సన్ లాంటి పది పన్నెండేళ్ల వయసున్న సీరియల్ కిల్లర్స్ లోకంలో ఎన్నో చోట్ల జైల్లో మగ్గిపోతున్నారు దీనివల్ల చిన్నపిల్లలు కూడా క్రైమ్ చేయడానికి అర్హులేని అని అర్థం అవుతుంది అందుకేగా మేడం మనకు ఒక జునైట్ సిస్టమ్ ఓకే సామ్ దాట్స్ ఎనఫ్ టాకింగ్ నాన్సెన్స్ నువ్వు ఊహించుకున్న వైల్డ్ థీరీ నువ్వు నీ ఫ్యామిలీ వాళ్ళు చెప్పిన ఇలాంటి వైల్డ్ థీరీస్ ఇంతకు ముందు కూడా నేను విన్నాను మీ మధ్య ఇంతకు ముందే పరిచయం ఉందా చిన్న బంధం కూడా ఉంది అకాడమీ నుంచి పాస్ అవుట్ అయిన తర్వాతనే మా అన్నయ్యకి రితికాకి మ్యారేజ్ జరిగింది రితికాకి తన జాబ్ మీద ఉన్న ఎక్కువ ఇంట్రెస్ట్ తప్ప వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి గొడవ లేదు వారిద్దరికి నైనా కాకుండా ఇంకో బిడ్డ కూడా ఉంది రితికాకున్న కేర్లెస్ వల్ల ఆ బిడ్డ చనిపోయింది తరువాత రోజుల గురించి చెప్పాలంటే భయంకరం ఆర్గ్యుమెంట్స్ ఫైట్స్ ఫ్యామిలీ కోర్సు డివోర్స్ హారెల్ ఆ తర్వాత మా ఫ్యామిలీకి రితికకు ఎలాంటి బంధాలు లేకుండా పోయాయి శ్యామ్ వీరు అబ్దుల్ వహాబ్ సార్ హలో రిటైర్డ్ ఎస్పీ నీకు ఇవ్వడానికి ఒక డిఎన్ఏ శాంపిల్ తెచ్చారు మన జాన్సన్ మటర్ గురించి తెలుసు కదా దాంతో దీన్ని క్రాస్ చెక్ చేయాలి ఇది ఇది ఈ స్టేట్ క్రైమ్ బ్రాంచ్ చరిత్రలోనే మేము కోల్డ్ స్టోరీ చేసిన ఒక ప్రమాదకరమైన కేసును పట్టుకోవడానికి హెల్ప్ అయిన లీడ్ ఇది రితికాకి తన కెరీర్లో ఫస్ట్ కేసు ఇది నా రిటైర్మెంట్కి ముందు ఇదే ఆఖరి కేసు రెండు వేల పది మొదట్లో మన సిటీ అవుట్స్కట్స్ లో ఉన్న బర్మా కాలనీలో ఎనిమిది పదకొండేళ్ల మధ్యలో ఉన్న పిల్లలు కిడ్నాప్ చేయబడ్డారు ఆ తర్వాత వాళ్ళ డెడ్ బాడీసే దొరికాయి ఆ విక్టిమ్స్ బాడీ మీద ఉన్న గాయాలను చూసి కిల్లర్ ఆఫ్ ఆపరేషన్ అవన్నీ కలిపి ఆ కిల్లర్ తాలూకు విక్టిమ్ ప్యాటర్న్ మేము తయారు చేశాం అది బేస్ చేసుకుని ఈ కిల్లర్ నెక్స్ట్ ఏరియాని ఎప్పుడు అప్డేట్ చేస్తాడనే ఒక టైం ఫ్రేమ్ ని మేము పిన్పాయింట్ చేశాం ఈ బర్మ కాలనీకి వెళ్లే రోడ్లన్నీ మూసేసి మేము చేసిన వైట్ సెర్చ్ లో అక్కడ ఒక రోడ్ సైడ్ లో పార్క్ చేసిన స్కూల్ వ్యాన్ నుంచి డ్రగ్స్ ఇంజెక్ట్ చేయడం వల్ల స్పృహ తప్పిన ఒక పాప దొరికింది ఆ తర్వాత కొన్ని రోజులకే ఆ స్కూల్ వ్యాన్ డ్రైవర్ అరెస్ట్ చేయబడ్డాడు ఇతనే ఆ డ్రైవర్ కిల్లర్ అరెస్ట్ అయిన వార్త పేపర్స్ లోనూ ఛానల్స్ లోనూ బాగా పాపులర్ అయింది హుబైదా ఖాన్ అరెస్ట్ అయిన రెండు నెలల తర్వాత మరో పాప కూడా చనిపోయింది ఆ కిల్లర్ ఎవరో ఇంతవరకు కనిపెట్టలేకపోయాం అదే మూడవ ఆఫ్ సూపర్ అండి అదే విక్టిమ్ ప్యాటర్న్ పోలీసులకు మాత్రమే తెలిసిన పాత కిల్లింగ్స్ లో జరిగిన అన్ని మైన్యూట్ డీటెయిల్స్ తో సహా అన్ని అలాగే రిపీట్ అయ్యాయి అన్నిటికీ మించి మాకు ఈ మధ్య ఒక బ్లడ్ శాంపిల్ దొరికింది ఆ ఇంతకు ముందు చనిపోయిన విక్టిమ్ డ్రెస్ లోంచి మనకు దొరికిన బ్లడ్తో పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిన డిఎన్ఏ శాంపిల్ కానీ అది జైల్లో ఉన్న హుబేత్తో మ్యాచ్ అవ్వలేదు అన్ఐడెంటిఫైడ్ అయిన ఎవరిదో ఒకరి బ్లడ్ శాంపిల్ అది